హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పుదీనా రొయ్యల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా ఒక కిలో రొయ్యల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ టమోటాలు నాలుగు తీసుకోవాలి, ఆనియన్స్ రెండు తీసుకోవాలి, పుదీనా కొద్దిగా పుదీనా, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియను, అల్లము, గార్లిక్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసి ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. Please subscribe my channel friends. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకునేసి బాండలు పెట్టేసుకునేసి ఆయిల్ని రెండు గరిటెలు వేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. అందుకనేసి రెండు గరిటెల ఆయిల్ తీసుకునేసి వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర ఉంది కదా, అది ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసేసుకోవాలి. వేసేసుకుని ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. వేసేసుకునేసి బాగా వేయించాలి. చూడండి, ఇలా బాగా బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రొయ్యల్లో మనకి వేయించేటప్పుడు ఫస్ట్లో వాటర్ వస్తుందన్నమాట. ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి దాంట్లోకి. వేసేసుకునేసి వీటిని బాగా రోస్ట్ చేయాలి. ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు వేయించాలి. ఈ అయ్యేసరికి కొద్దిగా టైం పడుతుంది మనకి. ఈ లోపల మనము అల్లం పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకునేసి మనము పేస్ట్ని తయారు చేసుకోవాలి. ఈ పుదీనా అనేది హెల్త్కి చాలా మంచిది. అందుకని నేను కర్రీస్లలో ఎక్కువగా కొంచెం పుదీనా యాడ్ చేసుకుంటూ ఉంటాను. చూడండి, పేస్ట్గా ఎంత బాగా తయారైపోయిందో గ్రీన్ కలర్లో. ఇప్పుడు రొయ్యలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. బాగా వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఈ పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి మనం. యాడ్ చేసుకునేసి ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించాలి మనం. లో ఫ్లేమ్లో పెట్టుకునేసి వేయించుకోవాలి బాగా.
ఇది వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనము టమోటాలు కట్ చేసేసుకునేసి టమోటా పేస్ట్ని కూడా తయారు చేసుకుందాం అన్నమాట. ఈ కర్రీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటే బాగుంటుందనేసి టమోటాలు అవన్నీ యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఇది చూడండి, టమోటా వేసేసాము. ఇప్పుడు ఇది కూడా బాగా వేగాలి, రోస్ట్ అవ్వాలన్నమాట. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. ఇప్పుడు మనం దీనికి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. One and half spoon garam masala అయితే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసేయాలి కలిపి. ఈ మసాలా అంతా బాగా కర్రీకి పడుతుందన్నమాట. ఇప్పుడు మనము ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ రొయ్యలు బాగా ఉడుకుతాయి కదా, మెత్తగా ఉడకాలి కదా, అందుకనేసి వాటర్ యాడ్ చేసుకునేసి ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు కారం వచ్చేసి ఒక త్రీ స్పూన్స్, స్పైసీగా ఉండాలి కదా కర్రీ అనేసి త్రీ స్పూన్స్ కారం యాడ్ చేసుకునేసి ఒకసారి అట్లా కలిపేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ దగ్గర పడాలన్నమాట బాగా. చూడండి ఉడుకుతూ ఉంది కర్రీ. ఈ కర్రీ రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి దగ్గర పడిపోయింది కర్రీ, ఇలాగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంతే, చాలా ఈజీగా మనం ఇలాగా రొయ్యల కర్రీని తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.